లాంటి వాటిని నవరత్నాలు అనే సంక్షేమాలతో ముడిపెట్టి ఆనాడు మీరు పాదయాత్రలో మా దగ్గరకు వచ్చి మా కష్ట సుఖాలు ఎరిగి విన్నాను నేను మాట తప్పులు మన తిప్పును అన్న మాటకి కట్టుబడి ఎవరైతే నిష్పక్షపాతంగా నిస్వార్థంతో కుల మత వర్గం చే ఎవరైతే అర్హుైన వారి దగ్గరికి సంక్షేమ పథకాలు తీసుకువెళ్తారో వారిని గుర్తించి లాంటి వాలంటీర్ వ్యవస్థను ఏర్పరిచి రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలోకి నడిపించిన ఘనత దేశంలో మొదటిగా మీకే దక్కుతుందన్నా అన్నా నాకు కేటాయించిన అరవై నాలుగు కుటుంబాలలో ఏ కుటుంబం ఏ సంక్షేమ పథకానికి అర్హులో గుర్తించి ప్పుడు వాళ్ళ ముంగిటిలోకి చేరవేసినప్పుడు వేసినప్పుడు వాళ్ళ మొహాలలో ఆనందం పెదాలపై చిరునవ్వు చూసినప్పుడు చాలా సంతోషం వేసిందన్నా చాలా సంతోషం వేసింది ముఖ్యంగా అన్నా ప్రతి నెల తెల్లవారకు ముందే ఒకటో తారీఖున తలుపు తట్టి ఆ తాతల చేతుల్లో ఆ పింఛన పెట్టినప్పుడు అమ్మా మేము కష్టాలు పడకుండా మా పెద్ద కొడుకు మా మనవుడు ప్రతి నెల మీ ద్వారా ఇలా ఇస్తున్నందుకు మా దీవును ఎప్పుడు ఉంటాయని బాబుకు చెప్పండి అని మా చేతులు తాకినప్పుడు నా అనుభూతి వర్ణించలే ఉన్నా ఒకటి సంఘటన నీకు పంచుకోవాలనుకుంటున్నానన్నా నా పరిధులు వృద్ధాప్య పింఛన్ తీసుకుంటున్న ఒక తాత ఆసుపత్రిలో ఉండటం జరిగింది ఆ మరుసటి రోజే ఒకటో తారీఖు అన్నా నేను మన యాప్ పన్నెండు అయితేనే ఓపెన్ అవుతుంది నేను పన్నెండింటి దాకా తన దగ్గర కూర్చొని ఆ పింఛన్ ఇవ్వటం జరిగిందన్నా దురదృష్టం చాతు అతను అనుకోకుండా రెండు మూడు గంటలకే చనిపోవటం జరిగిందన్నా అప్పుడు తన భార్య వచ్చి నన్ను గట్టిగా హత్తుకున్నప్పుడు నాకు చాలా ఏడుపు వచ్చిందన్నా అప్పుడు అనిపించింది నాకు ఇది కదా అసలైన సేవ అని నా అలాగే నా పరిధిలో చాలా మందికి రేషన్ రైస్ కార్డులు లేవన్నా కానీ మన ప్రభుత్వం వచ్చినాక వాళ్ళకి రేషన్ కార్డులు ఇచ్చినప్పుడు రైస్ కార్డులు ఇచ్చినప్పుడు వాళ్ళు పొందిన ఆనందం అంతా ఇంత కాదన్నా ప్రతి నెల రైస్ తీసుకుంటున్నప్పుడు అక్క మీ వల్లే ఇది మాకు సాధ్యమైంది అన్నప్పుడు ఆ సంతోషానికి అర్థం లేవన్నా అన్న ఒక్క మాటలో చెప్పాలంటే తల్లి గర్భంలో ఉన్న శిశువు దగ్గర నుంచి వాళ్ళకి వృద్ధాప్యం వచ్చే వరకు ఏ ఏ వయసుల్లో ఏమేమి అవసరమో ఒక తండ్రిగా తల్లిగా అన్నగా గుర్తించి సంక్షేమ పథకాలను వాళ్ళ చేతుల్లో పెడుతున్నప్పుడు ఇలాంటి సీఎం గారిని రోజులుకుంటారన్నా కొంటారన్నా ఎవరోకుంటారన్నా బిడ్డ పుడితే బోరు ముద్ద బడికి వెళితే అమ్మఒడి కాలేజీకి వెళితే వసతి దీవున విద్యా దీవున అక్క చెల్లెలకు ఆసరా చేయుత రైతు భరోసా ఆరోగ్యం బాగోపోతే వైఎస్ఆర్ ప్రమాదం జరిగితే ధీమా ఈ పథకాలు ఉంటే ఇతర దేశాలు రాష్ట్రాలు మన సీఎం గారు వైపు మన రాష్ట్రం వైపు చూడకుండా ఎలా ఉంటాయన్నా అందుకే రాష్ట్ర ప్రజల గుంటల్లో మీరు ఒక ప్రత్యక్ష ఆ ప్రజల దీవెన మీకెప్పుడు మెండుగా తిండుగా ఉంటాయన్నా మేము ఇంకా రాబోయే రోజుల్లో ఇంతకంటే రెట్టింపు ఉత్సాహంతో పని చేస్తామని మా వాలంటీర్ తరఫున మాట ఇస్తున్నానన్నా మరలా మీ కోసం సిద్ధంగా ఉన్నారన్నా ప్రేమతో ఎంతో ప్రేమతో ఎదురు చూస్తున్నారంటే మరలా మీ చల్లని మేలైన సురక్షితమైన పరిపాలన కోసం వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారన్నా మీరు త్వరలోనే చూస్తారన్నా ఇలాగే మా వాలంటీర్లు ఎంతకన్నా ఉత్సాహంతో రాబోయే రోజుల్లో పనిచేస్తామని మా వాలంటీర్ల తడుపున మీకు వాగ్దానం చేస్తున్నానన్నా మరొక్కసారి నాకు అవకాశం ఇచ్చినందుకు మీకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటానన్నా పంచవదలమ్మా తర్వాత మరొక వాలంటీర్ ముఖాముఖి